సందమమేలో జాలవరి గన్నే సందమా ఆ పాట.
దాంట్లో లైవ్లో వచ్చింది.
బియ్యమండి సొరకాయ కూరలండి మీకు సద్ది పట్టుకొస్తారో పోత రాజపోడ.
అదే అప్పుడే నీకు ఫోన్ చేసిన.
ఇవి జానపదాలు, ఇవి ఫేమస్ అన్న. ఇంకా తెలంగాణ ఉద్యమంలో వీరుడా నీరు పొద్దుల్లో చూశాను, సూర్యుడా నీ మనసు గుండెల్లో దాచాను, వీరారణ సూర్యుడా పొడిచేడు పౌరుడా, తెలంగాణ పోరులో ఆవుతైనావా, ఉద్యమ చైతన్య బాటవైనావా, వీరుడా శ్రీకాంతు ఊరూరా ఉద్యమ పాటయినావా, అమరుడా శ్రీకాంత్. శ్రీకాంత్ చారి మీద పొడిచేడు సూర్యుడే క్యాసెట్. ఇంకోటి, నేలరాలిన ముదుగు పూలకు తీరని పుట్టెడు బాధలు చూడు, దిక్కులేని మా పల్లెటూరును ఆదుకునే ఏ నాదుడే లేడు, పావురంగా పెంచిన పల్లెకు ఎద నిండా ఎగపోత శోకాలు, పట్టి ఓర్వని పాలకులారా అభివృద్ధికి ఆ మెడ మా ఊరు. ఇదే వెంకటాపూర్ మండలంలో జనరల్ బాడీలో వినతి పత్రాన్ని బదులుగా ఈ పాట పాడి వినిపించింది నేను. ఇమ్మీడియట్గా రోడ్డు శాంక్షన్ చేశారు.
పాడకు తప్పుగా.
ఇప్పుడు తెలంగాణ సంస్థ పనిచేస్తూ కూడా రైతులు పడుతున్న బాధ మీద కూడా పాట రాసిన నేను.
గట్ల చెప్పు, గట్ల మాట్లాడు, మాట్లాడా.
ఆ పాట ఏంది?
రైతు బతుకులో అరాచక దాడి, ఇది భరతావనికే తలవంపురవారి, దళారి చేతిలో ధరణి చిక్కుకుందో ఆ చిక్కుల ఉచ్చులు అల్లింది ఎవడో, రైతు బతుకులో అరాచక దాడి, అది భరతావనికే తలవంపురవారి, న్యాయం అడిగితే పేద రైతుల అధికారులు అవహేళన చేసిరి, కబ్జాగాళ్లతో చేతులు కలిపిరి, కాగితాలను మార్పిడి చేసిరి, మా శ్రామిక రైతుల శ్రమనే దోచిండ్రో, ఆఫీసుల చుట్టూ గిరగిర దింపిండ్రో, మోకపై ఉన్న పేద రైతులు అడిగితే భూమి హక్కు పత్రాలు పైకమీయనిద పెట్టరు ఫైలు, పైరోగాళ్ళతో నింపిరి జేబులు, చట్టాలనే ఉల్లంఘన చేస్తుండ్రో, మా పేద రైతుల ప్రాణం తీస్తుండ్రో, ఉద్యోగ బాధ్యత మరిచిపోయిరి, అక్రమ సొమ్ముకు చేయి జాపిరి, 5,000 రూపాయలు గట్టక కామారెడ్డిలో రైతు చచ్చిన రైతు సమస్యలు పరిష్కరించరయో, భూ రికార్డు సవరణ జరుగుతలేదయ్యో,
కరెక్ట్. మమ్మల్ని ఆనందం తీయవా? నేను రైతునే, రైతునే. రవి.
పేదోడి భూమిని బలిసినోడి డబ్బుకు లొంగి పానిలో రాసిరి, ఒకని భూమి ఇంకొకనికి రాసిరి, భూమి లేదని ఏలన చేసిరి. కూలి రైతుల గుండెలు బరువాయే, అధికారులు అంతా అద్దె మనుషులాయే. దరిద్ర రేఖను నరికిన కత్తులు అవనిలో అందరి కంచం మెతుకులు. సమ సమాజమును కోరిన రైతులు, న్యాయము కోరిన ఉద్యమకర్తలు, బాధ్యత మరిసిన అధికారుల కుట్రల్లో మా చల్లని చంద్రులు ఎర్రబారుతుండ్రో.
అటు పక్క పో. ఫోటో తీస్తా. అయ్యో, యూట్యూబ్లో పెడతారా? నేను యూట్యూబ్లో పెడతా.
ఎల్ల పెడతావురా? నాది
అది కూడా
ఓటు ఎందుకే?
గోవర్ధన్ అంటే మళ్ళీ గిద్దియక కానీ
కళాకారుడిగా.
చనిపోయింది.
గోవర్ధన్ చనిపోయిండు. మా ఎక్కడో కాదు, శ్రీనివాస్ కాలనీ చనిపోయిండు కానీ బాలసంబర్లో చనిపోయిండు కానీ
ఇక్కడ కొండన్న కూడా ఉండే, కొండన్న ఉండే ఈ ఊళ్ళో. మన భూపతన్నతో ఎన్కౌంటర్ అయిపోయింది.
వాళ్ళిద్దరు వాళ్ళు మేజర్ కొండన్న వసంత వాళ్ళంతా.
ఈ ఊరే మత్సపూర్ భూపతన్న,
అరే
మత్సపూర్ భూపతన్న, కొండన్న
ఎంత టాలెంట్ ఎప్పుడు అప్పుడు ఏర్పడలేగా నువ్వు అంటే అంటే లేదు, అప్పుడు బచ్పన్ మేము ఉన్నప్పుడైతే బచ్పన్.
అప్పటి నుండే టాలెంటెడ్. అవును.
మీరున్నప్పుడు.